ఇప్పుడు మనం 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 11వ రాశి kumbha rasi వారి jyotishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి ప్రశ్నశాస్త్ర ప్రకారం. అలాగే శతభిష నక్షత్రం వారికి, ధనిష్ట నక్షత్రం వారికి, అలాగే వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం పూర్వభద్ర నక్షత్రం వారికి, kumbha rasi కుంభలగ్నంలో పుట్టిన వారికి ఎలా ఉంది చూద్దాం. జానకిరామ్ kumbha rasi వారి జాతకం ప్రయత్న యోగం బలం తరించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది నమ్మిన పనిది చదువు విద్య ఉద్యోగంది వ్యాపారంది ఆలోచన శక్తిది సంతాన బలంది సంసార బలంది కుటుంబ బలంది వివాహ బలంది చేసే పనిది వృత్తి వ్యాపారంది రాజకీయ రంగంది లక్ష్మీకళ యోగ బలంది అలాగే విదేశాన యోగ బలంది కళారంగం వారికి సంబంధించింది క్రీడారంగం సంబంధించిన వారికి విద్యారంగం సంబంధించిన వారికి వైద్యారంగం సంబంధించిన వారికి అంశబలం ఎలా ఉంది చూడుతి. ముఖ్యంగా వీరి ఈ రాశివారి జాతకంలో చెప్పాలంటే kumbha rasi వారి జాతకంలో వచ్చిండండి రాముడు సీతమ్మ వచ్చింది, గుహుడు వచ్చిండు అని సీతారామచంద్రుడు వనవాసం ఉన్నదండి వీరి జాతక బలానికి. ఈ kumbha rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా అదృష్టమైన జాతకం ఉంది వీరిది. చాలా మాత్రం కీర్తి ప్రతిష్ట చాలా ఉంటుంది వీరి పేరు మీద. రాజకీయ రంగం కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, కాంట్రాక్ట్ రంగం కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగ రంగం కావచ్చు, విదేశాన యోగం కావచ్చు, అలాగే మాత్రం రాజకీయ రంగంలో కావచ్చు, కళారంగంలో కావచ్చు, వీరికి ఎక్కడ ఏ రంగమైనా వీరు మాత్రం రాణించే అవకాశం ఉంటుందండి. కానీ రాణించే అవకాశం ఉంటుంది కానీ మాత్రం ఎల్నాటి శని ప్రభావం ఇబ్బందులు చాలా పెడుతుంది. అలాగే నరఘోష చాలా ఉంది వీరి పేరు మీద వీరి జాతక బలానికి. దీని మూలంగా వీరికి కుటుంబ సమస్యలు చాలా ఉంటాయి. కానీ ఎన్ని సమస్యలు ఉన్నా కూడా మాత్రం వీరికి గజకేశ్వరి యోగం ఉంటుందండి. గజకేశ్వరి యోగం అంటే అదృష్టం ఉంటుంది, రాహుకళ ఉంటుంది వీరి జాతక బలానికి. కాబట్టి వీరు ఏ రంగంలో పోయినా గెలిచొచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ 10 రూపాయలు అయ్యే ఖర్చు కాడ 100 రూపాయలు చేసైనా సరే అనుకున్నది సాధిస్తారండి. కానీ నాయకత్వ లక్షణాలు చాలా ఉంటాయి, పట్టుదల అధికంగా ఉంటుంది. ఒక పని అనుకున్నారంటే అది జరిగేదాకా వదిలిపెట్టరు. అయిన వారం దగ్గర తీసుకోరు, కాని వారం తీసిపడేరు, అందరూ మనవారే అనుకుంటారు. ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది స్త్రీలకు పురుషులకు. కానీ వీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం శుభకార్య విషయంలో, ధన విషయంలో, రుణ విషయంలో మధ్యవర్తి మాత్రం వెళ్ళవద్దండి రాశివారు. శతతార నక్షత్రం, శతభిష నక్షత్రం వారికి అధికమైన ఫలితం ఉన్నదండి. ఈ నెల చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీలైతే వీరు ఖచ్చితంగా మాత్రం రామచంద్రుల్ని దర్శనం చేయటం చాలా వరకు మంచిది. సీతారామచంద్రుల్ని పూజ చేయటం చాలా వరకు మంచిది. బుధవారం రోజు కానీ, నవమి రోజు కానీ, దశమి రోజు కానీ పూజ చేయటం మంచిదండి. ఏ నెల అయినా సరే బుధవారం రోజు చాలా మంచిది, శ్రేష్టం. విష్ణుమూర్తికి బుధవారం చాలా మంచిది. అలాగే మాత్రం రాముల వారికి కూడా బుధవారం చాలా వరకు మంచిది. తిథి మంచిగా ఉంటే మాత్రం ఏ వారమైనా పర్వాలేదండి, తిథి ఘడియలు కూడా పూజ చేయొచ్చు. కానీ ముఖ్యంగా ఈ రాశి వారికి సంతానం నుంచి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. అలాగే భార్యాభర్తలతో విరోధాలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా ఆవేశపరమైన నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ రాశివారు సామాన్యంగా తీసుకోరు, కానీ మాత్రం చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది. చిన్నపిల్లలతో చిన్నపిల్లలు లెక్క ఉంటారు, పెద్దవాళ్ళతో పెద్దవాళ్ళ లెక్క ఉంటారు, ముసలోళ్ళతో ముసలోళ్ళ లెక్క ఉంటారు, మేధావులతో మేధావుల లెక్క ఉంటారు, పిచ్చోళ్ళతో పిచ్చోళ్ళ లెక్క ఉంటారు. అలాంటి స్వభావం ఉంటుంది. కానీ వీరి జాతక బలానికి అందరికీ దగ్గర తీసుకునే స్వభావం ఉంటుంది. అందరి సమస్యలు తీర్చాలనుకుంటారు, కానీ వీరే సమస్యలు పాలయ్యే అవకాశం ఉంటుందండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయితే మాత్రం వారు ఏ ఉద్యోగం చేస్తున్న వారికైతే మాత్రం తప్పకుండా సమస్యలు ఉంటాయి, కానీ ఆ సమస్యలు అధిగమించే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం రెవెన్యూ రంగం వారు కావచ్చు, ఆర్థిక శాఖ సంబంధించిన వారు కావచ్చు, వైద్య రంగం వారు కావచ్చు, అలాగే విద్యుత్ రంగం వారు కావచ్చు, నీటిపారుదల రంగం వారు కావచ్చు, అలాగే మోటార్ ఫీల్డ్ రంగం వారు కావచ్చు, అలాగే ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారు కావచ్చు, ఇరిగేషన్ రంగం వారు కావచ్చు, వ్యవసాయ రంగం వారు కావచ్చు, వారికి మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. పంచాయతీ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. వ్యవసాయ రంగం వారికి మాత్రం చికాకులు ఉంటాయండి. వ్యవసాయ రంగంలో ముఖ్యంగా పండ్ల తోటల దారి వారికి కూడా నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయం చేస్తున్న వారు మాత్రం ముఖ్యంగా మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి వారి జాతక బలంలా. కానీ ఈ kumbha rasi అనే కాదు, ప్రతి రాశి వారికి చూడాలంటే మాత్రం ఖచ్చితంగా డిసెంబర్ నెల వరకు మాత్రం వ్యవసాయ రంగంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే మాత్రం అతివృష్టి కాలం ఉన్నది, అలాగే మాత్రం అనావృష్టి కాలం ఉంది. అతివృష్టి కాలం అంటే అధికమైన వర్షాలు వచ్చి తుఫాన్లు వచ్చి నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండవది అనావృష్టి కాలం కూడా ఉంది. అంటే మాత్రం అవసరమైనప్పుడు మాత్రం నీళ్లు రావండి, నీళ్లు అందుబాటులో ఉండవండి. వద్దనుకున్నప్పుడు మాత్రం విపరీతమైన నీళ్లు వస్తాయి. దాని మూలంగా మాత్రం పంట పొలాలు, పండ్ల తోటలు, పౌల్ట్రీ రంగం కావచ్చు, అలాగే మాత్రం సీఫీడ్స్ రంగం కావచ్చు, అవి నష్టాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి ఆ వ్యాపారం చేయటం, ఆ వృత్తి చేయటం, ఆ వ్యవసాయం చేయటం మాత్రం ముందు జాగ్రత్తలు తీసుకోవడం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా ప్రయాణ విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ పూర్వభద్ర నక్షత్రం వారికి మాత్రం ఆరోగ్య సమస్యలు తప్పవండి. ఆకస్మికంగా గండం ప్రాప్తించే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం మాతృవర్గం నుంచి కానీ పితృవర్గం నుంచి కానీ మాత్రం ఖచ్చితంగా మాత్రం నష్టాలు జరిగే అవకాశాలు ఉంటాయండి. కానీ బంధువులతో విరోధాలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. మాతృవర్గం నుంచి కానీ మాత్రం చెడు వార్తలు వినే అవకాశం ఉంటుంది. పితృవర్గం నుంచి చెడు వార్తలు వినే అవకాశం ఉంటుంది. అంటే మాత్రం అటు సంబంధం ఉన్నవారైనా సరే ఇటు సంబంధం ఉన్నవారైనా సరే మాత్రం ప్రాణానికి అరిష్టం కలిగే అవకాశాలు ఉన్నాయండి. అరిష్టకాలం తొలగిపోవాలంటే వీరి జాతక బలానికి మాత్రం ముఖ్యంగా ఈ kumbha rasi వారు రాహుమార దశ కాబట్టి బెజవాడ కనకదుర్గమ్మను పూజ చేయటం చాలా వరకు మంచిది. రాహుకాలం ఘడియలో పూజ చేయాలి. మంగళవారం కానీ శుక్రవారం కానీ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి మీద నరఘోష నరదిష్టి చాలా ఉంటుంది కాబట్టి మాత్రం అమావాస్య పౌర్ణమి టైంలో మాత్రం ఇంటి ముందర మాత్రం బలిగుమ్మడికాయని మాత్రం పలగొట్టి అటు ఒకటి ఇటు ఒకటి పెట్టి పూజ చేయటం చాలా వరకు మంచిదండి. స్త్రీలు మాత్రం చేయొద్దు, పురుషులు మాత్రం చేయాలండి. అలాగే మాత్రం బూడిద గుమ్మడికాయ మాత్రం బుధవారం రోజు ఇంటి ముందర కట్టడం చాలా వరకు మంచిది. పటిక బెల్లం వేసి అలాగే పసుపు కుంకుమ నవధాన్యాలు వేసి ఇంటి ముందర కట్టడం చాలా వరకు మంచిది. వారి మీద ఉన్న అరిష్టాలు దోషాలు చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ఇక విదేశానం వెళ్ళాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. శుభకార్యం చేయాలనుకునే వారికి అయితే ముహూర్తాలు లేవండి. చిన్న చిన్న శుభకార్యాలకైతే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు సరిసమాన యోగ బలం ఉంటుంది. జనరల్ స్టోర్ వ్యాపారం చేసేవారు, ఫ్యాన్సీ వ్యాపారం చేసేవారు, అలాగే ఆహార పదార్థాల వ్యాపారం చేసేవారు, హోటల్ ఫీల్డ్ వ్యాపారం చేసేవారు, అలాగే రెస్టారెంట్ వ్యాపారం చేసేవారు, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వారి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. వారి జాతక బలానికి ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం బొగ్గు వ్యాపారం, ఉప్పు వ్యాపారం, అలాగే మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం డీజిల్ వ్యాపారం, పెట్రోల్ వ్యాపారం, అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా లిక్కర్ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటాయండి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. గృహ నిర్మాణ విషయంలో మాత్రం టైం తీసుకోవడం మంచిది. వీరు జమానత్ మాత్రం ఉండవద్దండి. రాజకీయ రంగంలో వారికి అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుందండి. ఈ రాశి వారికి ఎటుపోయి మాత్రం ఎల్నాటి శని ప్రభావం చాలా ఉంటుంది కాబట్టి ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, ధనపరంగా ఇబ్బందులు తప్పవండి. కాకపోతే అదృష్ట జాతకం ఉంది కాబట్టి రాముల వారు వచ్చినండి, ఆ రాముడే వనవాసం పడ్డాడండి. ఎల్నాటి శని ప్రభావంలో పడి కూడా మాత్రం మానవులు ఇలా బతకాలని మాత్రం వారు ఇబ్బందులు పడి కూడా ఒక దారికి వచ్చిండు కాబట్టి ఆ సీతారామచంద్రుడిని వారు ఫాలో అవటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి kumbha rasi వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.